కరీంనగర్ నియోజకవర్గంలో బీజేపీ ఘన విజయం సాధించింది. కమలం పార్టీ అభ్యర్థి బండి సంజయ్ వరుసగా రెండోసారి గెలుపొందారు. ఏకంగా రెండు పాయింట్ పన్నెండు లక్షలకు పైగా మెజారిటీతో భారీ విజయం సాధించారు. బండి సంజయ్ దూకుడికి బీఆర్ఎస్ కాంగ్రెస్ కీలక నేతలకి కోలుకోలేని దెబ్బ తగిలింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న హుజూరాబాద్లో బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయింది. బీజేపీ భారీ మెజారిటీ సాధించింది. పెళ్లాం పిల్లల్ని తీసుకొచ్చి గెలిపించకుంటే సచ్చిపోతా, విజయయాత్రన శవయాత్రన అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచిన కౌశిక్కి ఇప్పుడు కర్రు కాల్చి వాత పెట్టారు. ఈటల మీద విజయం సాధించి అని విర్రవీగిన కౌశిక్ రెడ్డిని నేలకు దించారు. ఏకంగా మూడో స్థానానికి పడేసి నీ సత్తా ఇదే అని చాటి చెప్పారు. ఇప్పుడు కౌశిక్ తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియని సందిగ్ధంలో ఉన్నారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లలో కూడా బీజేపీ హవా కొనసాగింది. కేటీఆర్ ఇలాకాలో బండి సంజయ్ ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యత సాధించారు. బీజేపీకి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా బీఆర్ఎస్ కు అరవై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లొచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లోనే కేటీఆర్ కష్టంగా గెలిచారు. ఈసారి బండి జోరికి బేజారయ్యాడు. ఇక డీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రాతినిధ్యం వహించే మానకొండూరు అసెంబ్లీ సెగ్మెంట్లోనూ బీజేపీదే హవా కొనసాగింది. అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్న మానకొండూరులో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్కి ఇరవై నాలుగు వేల ఐదు వందల పదమూడు ఓట్ల ఆధిక్యత లభించింది. అటు చొప్పదండిలో సైతం అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు సైతం ఓటర్లు చుక్కలు చూపారు. చొప్పదండిలో బీజేపీకి యాభై మూడు వేల తొమ్మిది ఓట్ల మెజార్టీ లభించింది. ఇక కరీంనగర్లో బండి సంజయ్కి ఏకంగా ఒక లక్ష ఇరవై మూడు వేల నూట ఇరవై ఏడు సీట్లు రాగా కాంగ్రెస్ కు కేవలం అరవై మూడు వేల ఏడు వందల యాభై ఐదు, బీఆర్ఎస్ కు దారుణంగా ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై నాలుగు లభించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మూడు వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఓటమి పాలైన బండి సంజయ్ పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఏకంగా యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు ఓట్ల మెజారిటీ సాధించారు. అంతేకాదు, కరీంనగర్ పార్లమెంటు చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో అత్యధిక మెజారిటీతో బండి సంజయ్ విజయం సాధించారు. రెండు వేల ఆరు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు రెండు లక్షల ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఒక్క ఓట్లు రాగా రెండు వేల పద్నాలుగులో వినోద్ కుమార్కు రెండు లక్షల ఐదు వేల ఏడు ఓట్లొచ్చాయి. ఇప్పటి వరకు ఇవే అత్యధిక ఓట్లు. తాజా ఫలితాలతో బండి సంజయ్ ఆ రికార్డులను బద్దలు కొట్టి కరీంనగర్ చరిత్రలో కొత్త రికార్డు నెలకొల్పారు. ఏకంగా రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు సాధించి కరీంనగర్ ఆల్ టైమ్ రికార్డును కైవసం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బండి సంజయ్కి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీ కట్టబెట్టిన ప్రజలు ఈసారి అనూహ్యంగా మూడు రెట్లు ఓట్లు కట్టబెట్టి తమ అభిమానాన్ని బలంగా చాటుకున్నారు.